TET practice bits previous year. మొదటి ప్రశ్న, కేంద్రకానికి కణత్వచానికి మధ్య ఉన్న జిగురు వంటి పదార్థాన్ని ఏమంటారు? కణద్రవ్యము అంటారు. కణద్రవ్యం. తర్వాత ప్రశ్న, గాయిటర్ అనే వ్యాధి దీనికి సంబంధించింది. గాయిటర్ అనే వ్యాధి థైరాయిడ్ గ్రంథికి సంబంధించింది. తర్వాత ప్రశ్న, వస్తువుపై ప్రయోగించబడిన బల దిశ అనేది అది కదిలే దిశలోనే ఉంటే వస్తువు యొక్క వడి ఏమవుతుంది? పెరుగుతుంది. వస్తువుపై ప్రయోగించబడిన బల దిశ అది కదిలే దిశలోనే ఉంటే వస్తువు యొక్క వడి ఏమవుతుందంటే పెరుగుతుంది. తర్వాత ప్రశ్న, గంగా నదిని కాపాడడానికి గంగా కార్యాచరణ ప్రణాళిక ప్రారంభించబడిన సంవత్సరం? 1985లో ప్రారంభించారు గంగా కార్యాచరణ ప్రణాళిక. తర్వాత ప్రశ్న, ఘన పదార్థాలలో ఉష్ణం వేడి కొన నుండి చల్లని కొనకు బదిలీ జరిగే విధానం? ఉష్ణ వహనం. తర్వాత ప్రశ్న, మొక్కలలో పదార్థాలను సరఫరా చేసే ప్రసరణ కణజాలం క్రింది వానిలో. మొక్కలలో పదార్థాలను సరఫరా చేసే ప్రసరణ కణజాలం దారువు మరియు పోషక కణజాలం. తర్వాత ప్రశ్న, స్వేచ్ఛగా వేలాడదీసిన దండయస్కాంతం ఎల్లప్పుడూ ఈ దిక్కులలో నిశ్చల స్థితికి వస్తుంది. ఉత్తర దక్షిణ దిశలు. తర్వాత ప్రశ్న, ప్రకృతి వైపరీత్యాలు, పేదరికం, నిరుద్యోగం వంటివి దీనికి ప్రధాన కారణాలు. వలస. తర్వాత ప్రశ్న, కపాలం, ఉరపంజరం, వెన్నెముక ఈ వ్యవస్థలోని ముఖ్య భాగాలు. అస్థిపంజర వ్యవస్థలోని భాగాలు ఇవి. తర్వాత ప్రశ్న, ఎడారి ప్రాంతాలలో ప్రధానమైన రవాణా సాధనం ఏమిటి? ఒంటె. తర్వాత ప్రశ్న, నువ్వు పామును చేరుకున్నప్పుడు భయపడకు, ఎక్కడం దిగడం ఈ ఆటలో అతి సహజం. ఈ ఆట పేరే? వైకుంఠపాళి.
తర్వాత ప్రశ్న, ఇది పునరుత్పాదక వనరు. క్రింది వానిలో పునరుత్పాదక వనరు ఇది? సౌరశక్తి అనేది పునరుత్పాదక వనరు. తర్వాత ప్రశ్న, వేసవి కాలంలో క్రిస్మస్ పండుగను జరుపుకునే దేశం? ఆస్ట్రేలియా. తర్వాత ప్రశ్న, దేవగిరి వీరికి రాజధానిగా ఉండేది? యాదవులు రాజధానిగా ఉండేది. తర్వాత ప్రశ్న, ఈ అధికరణం ప్రకారం ఒక న్యాయవాది ద్వారా తనను తాను రక్షించుకునే ప్రాథమిక హక్కు ప్రతి వ్యక్తికి ఉంటుంది. 22వ అధికరణ ప్రకారం. తర్వాత ప్రశ్న, నీటిని శుద్ధి చేసే అత్యంత సాధారణ పద్ధతి? మరిగించడం. తర్వాత ప్రశ్న, భారత రాజ్యాంగ సభ ప్రారంభ సమావేశంలో లక్ష్యాల తీర్మానం ప్రతిపాదించిన వారు ఎవరు? క్రింది వానిలో జవహర్లాల్ నెహ్రూ గారు. తర్వాత ప్రశ్న, భీమునిపట్నం మున్సిపాలిటీ స్థాపించబడిన సంవత్సరం? భీమునిపట్నం 1861వ సంవత్సరంలో. తర్వాత ప్రశ్న, భూ వనరులను సంరక్షించడానికి అనువైన పద్ధతి కానిది క్రింది వానిలో? రసాయన ఎరువుల వాడకం అనేది భూ వనరులను సంరక్షించడానికి అనువైన పద్ధతి కాదు. మిగిలిన కూడా సరైనవే. అడవుల పెంపకము, భూసేకరణ, పశువులను అతిగా మేపడాన్ని నియంత్రించడం, ఇవన్నీ కూడా భూ వనరులను సంరక్షించే పద్ధతులే. తర్వాత ప్రశ్న, అక్బర్ ఇబాదత్ ఖానాను దీనికోసం నిర్మించాడు? ప్రార్థన కోసం. తర్వాత ప్రశ్న, బిగా అనగా? భూమిని కొలిచే ప్రమాణం ఇది. తర్వాత ప్రశ్న, భారతదేశపు మొట్టమొదటి వైద్యురాలు? ఆనందీబాయ్ జోషి. తర్వాత ప్రశ్న, ఈ క్రింది వానిలో సరికాని జతను గుర్తించండి. నాగార్జున సాగర్ కావేరీ నదిని ఇచ్చారు, ఇది రాంగ్ ఆన్సర్. మిగిలినవి కూడా సరైనవే. ప్రకాశం బ్యారేజీ కృష్ణానది, అదేవిధంగా ధవళేశ్వరం ఆనకట్ట గోదావరి నది, అదేవిధంగా సోమశిల ప్రాజెక్టు పెన్నా నది. నాగార్జున సాగర్ ఏ నదో కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
మెథడాలజీ. ప్రస్తుత నిర్మాణాత్మక మూల్యాంకన భారత్వ పట్టికలో 40% మార్కులను వీటికి కేటాయించారు. లఘు పరీక్షలకి కేటాయించారు. తర్వాత ప్రశ్న, బోధన మరియు అభ్యాసన ఈ విధంగా ఉండాలి. విద్యార్థి కేంద్రీకృతంగా ఉండాలి బోధన మరియు అభ్యాసన అనేది. తర్వాత ప్రశ్న, విజ్ఞాన శాస్త్రం మనం ఎలా ఉండాలో నేర్పే జ్ఞానరాశిని నిర్వచించింది ఎవరు క్రింది వానిలో? ఆల్బర్ట్ ఐన్స్టీన్ నిర్వచించారు. విజ్ఞాన శాస్త్రం అనేది మనం ఎలా ఉండాలో నేర్పే జ్ఞానరాశిని నిర్వచించింది ఎవరంటే ఆల్బర్ట్ ఐన్స్టీన్. తర్వాత ప్రశ్న, చారిత్రక, భౌగోళిక, సాంఘిక విషయాల అంతర్ సంబంధాల అధ్యయనమే సాంఘిక శాస్త్రము అని నిర్వచించింది ఎవరు క్రింది వానిలో? జేమ్స్ హెమ్మింగ్స్ నిర్వచించారు. తర్వాత ప్రశ్న, నాటకీకరణకు సంబంధించి సరికాని అంశం క్రింది వానిలో? ప్రదర్శనను ఉపాధ్యాయుడు నియంత్రించాలని ఇచ్చారు. ఇది రాంగ్ ఆన్సర్. నాటకీకరణకు సంబంధించి మిగిలినవి కూడా సరైనవే. పాత్రధారులను జాగ్రత్తగా ఎంచుకోవాలి. అదేవిధంగా తరగతి గదిని రంగస్థలంగా భావించాలి. అదేవిధంగా కథను ముందుగానే సిద్ధం చేసుకోవాల్సి ఉంటుంది. ఫోర్త్ ఆప్షన్ మాత్రం రాంగ్. తర్వాత ప్రశ్న, నిర్మాణాత్మక మూల్యాంకనంలో ప్రాజెక్ట్ పనులకు కేటాయించిన మార్కులు 10 మార్కులు కేటాయించారు. ఇవి కొన్ని ముఖ్యమైన ప్రాక్టీస్ బిట్స్. మరిన్ని ప్రాక్టీస్ బిట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.